హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర్ష, అరుణ్, రోజా సూర్యుడికి అభిషేకం చేయించడానికి సముద్రం దగ్గరికి వస్తారు. అప్పుడే చామంతి కూడా రాజావారి రాణివారి ఫోటోని తీసుకొని వచ్చి వాళ్ళ రామచంద్ర నాన్న రామచంద్ర దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు ఫోటోని తీసుకువచ్చావు, ఆర్థికం జరిపిద్దాం అమ్మ అని ఆయన ప్రశ్నిస్తూ ఉంటాడు. తీసుకొచ్చాను నాన్న అని చీరలో తీసుకొచ్చి దాచిపెట్టిన ఫోటోను చామంతి చూపిస్తూ ఉంటుంది. చామంతికి తెలియకుండా అదే చీర మణిహారాన్ని పట్టుకువచ్చి ఉంటుంది. వాళ్ళిద్దరూ చూసుకోకుండా అలా ఫోటోని చూసుకుంటూ మణిహారాన్ని కింద పడేస్తారు. అప్పుడే అలలు ఆ మణిహారం సముద్రం లోపలికి కొట్టుకుపోతూ ఉంటుంది. తర్వాత రమాదేవిని అభిషేకం చేయించడానికి సముద్రం స్నానం చేయమని చెప్పడంతో రమాదేవి సముద్రం లోపలికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటుంది. సరిగ్గా రమాదేవి నీటిలో మునిగి వేసినప్పుడు ఆ మణిహారం నీళ్ళల్లో సముద్రం లోతున కనిపిస్తూ ఉంటుంది. ఒక మురక వేసిన రమాదేవి సముద్రం లోపల నాకు మణిహారం కనపడింది అని ఆ మణిహారాన్ని వెతకడానికి సముద్రం లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. రమాదేవి మునిగిపోయిందని హర్ష రమాదేవిని పిలుస్తూ ఉంటారు. రమా రమ అని హర్ష పిలుస్తూ అరుస్తూ ఉంటే మామ్ మామ్ అంటూ అరుణ్ రమాదేవి కోసం పిలుస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే చామంతి వాళ్ళ కేకలు విని ఏమైంది అంటూ అక్కడికి వస్తుంది. రమాదేవి నీళ్ళల్లో మునిగిపోతుంది అని హర్ష చెబుతాడు. రమాదేవి ఏమో లోపల అక్కడ మణిహారాన్ని వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే చామంతి రమాదేవిని కాపాడడానికి సముద్రం లోపలికి దూకుతూ ఉంటుంది. అయితే రమాదేవి నిజంగానే మునిగిపోతుందా? ఇప్పుడు రమాదేవికి కనబడుకున్న ఆ మణిహారాన్ని చామంతి ఎలా కాపాడుతుంది?